ఫిబ్రవరి పద్నాలుగు యొక్క ప్రాధాన్యత తెలుసా? ఫిబ్రవరి పద్నాలుగు అంటే అది ప్రేమికుల దినమని, ప్రేమికుల రోజని, ప్రేమ జంటలు పార్కులెంబట, గుట్టలెంబట, పుట్టలెంబట ఏదో వాళ్ళకు తోచిన దిక్కు తిరుగుతూ ఉంటారు. అయితే ఇది ఎందుకు వచ్చింది, ఏంటి దీని యొక్క విశేషం ఏంటి అనే దాన్ని తెలుసుకోవాల్సినటువంటి ఇది కూడా మన మీద ఉంది. ఎందుకంటున్నానంటే ఏదైనా ఒకటి చేసేటప్పుడు దాన్ని తెలుసుకోవడం అనేది కనీస బాధ్యత. అది ఈ ప్రేమికుల రోజు ఎలా వచ్చింది? మూడవ శతాబ్దంలో, క్రీస్తు శకము మూడవ శతాబ్దంలో క్లాడియస్ టూ అనే రాజు తన సైన్యంలో వివాహితులు ఉంటే వాళ్ళ పట్ల సదభిప్రాయం కలిగి ఉండేది కాదు. బ్రహ్మచారులైన వాళ్ళు యుద్ధభూమిలో ఉంటే అలాగే ఉంటారు, మిగతా ప్రాంత ఏ స్థితిలో అయినా సరే డ్యూటీ మీద శ్రద్ధ కలిగి ఉంటారని, వివాహితులైన వాళ్ళు సహజంగానే భార్య మీద పిల్లల మీద మమకారం ఉంటుంది కాబట్టి అటువైపు మనసు గుంజుతుంటుంది. దాన్ని క్లాడియస్ టూ అనే రాజు దాన్ని పట్ల వ్యతిరేక భావం కలిగి భావం కలిగి పెళ్ళిని నిషేధిస్తాడు. పెళ్ళినే నిషేధిస్తాడు, ఇక వివాహ జీవితాన్ని నిషేధిస్తాడు. అలాంటి దానికి అది సరైనది కాదని, అలాంటి దానికి వ్యతిరేకంగా క్లాడియస్ టూ యొక్క ఏదైతే చేస్తున్న చర్యలు ఉన్నాయో వాటికి వ్యతిరేకంగా వాలంటీన్ అనే అతను అతను మత గురువు, క్రైస్తవ మత గురువు, దాన్ని ఆయన వ్యతిరేకిస్తాడు. ఆయన వ్యతిరేకించి ప్రేమ అనేది అవసరము, ప్రేమని పంచడమే కదా, అందరి పట్ల కరుణ కలిగి ఉండడమే కదా, కాబట్టి మనం దీన్ని మనము కలిగి ఉండాలి, ఈ రాజు యొక్క చర్య సరైనది కాదు అనేటువంటిది ఆయన బోధనల్లో మొదలు పెడతాడు. అయితే ఆయన తీసుకుపోయి జైల్లో పడేస్తాడు. క్లాడియస్ టూ అనే రాజు ఆయన్ని జైల్లో పడేస్తాడు. జైల్లో పడేస్తే జైల్లో కూడా ఆయనకు ఉంచేసి ఫిబ్రవరి పద్నాలుగున ఉరి తీయడం ఉంటుంది. ఆయన జైల్లో ఉండి జైలర్ యొక్క కూతురి ఎవరైతే ఉంటారో ఆమెతో ప్రేమలో పడతాడు. ఆయన ఉరి ఉరి వేయడానికి తీసుకెళ్ళేటప్పుడు అతను ఏం చేస్తాడంటే ఒక సంతకం పెడతాడు, ఇది నా లేఖ అని చెప్పేసి, ఇది నా ప్రేమ లేఖ అని ఇచ్చేసి ఆమెకి పంపించేసి వెళ్ళిపోతాడు ఉరికంబం వైపు. దాన్ని ఎవడు పట్టించుకోలే. ఫిబ్రవరి పద్నాలుగు మూడవ శతాబ్దంలో, అది ఏదో ఒక సంవత్సరం, అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు, ఎప్పటి వరకు పదిహేడవ శతాబ్దం వరకు ఎవరు పట్టించుకోలేదు. సమాజంలో వ్యాపార ధోరణులు పెరుగుతూ వచ్చినాయి కాబట్టి దీన్ని కూడా వ్యాపారంగా చేసుకోవడం కోసము కొందరు దీన్ని ప్రచారంలోకి తీసుకొచ్చారు. మొదట్లో వీజ్ చేసుకునే వాళ్ళు ఏవో చిన్న చిన్న కానుకలు పెట్టుకునేవాళ్ళు. పద్దెనిమిదవ శతాబ్దం వచ్చేసరికి గ్రీటింగ్ కార్డులు పంచుకోవడం వచ్చేసింది. ఆ తర్వాత అది అది ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలలో దీన్ని కొనసాగిస్తున్నారు. అసలు ప్రేమ అనేది ఒక జంట మధ్యనే ప్రేమని ప్రేమ అంటామా? మనిషి చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరి పట్ల ప్రేమ భావనను కలిగి ఉండాల్సిందే. భార్య భర్తల ప్రేమ వేరు, తల్లిదండ్రుల మధ్య ఉండే ప్రేమ వేరు, అమ్మ అన్నదమ్ముల మధ్య ఉండే ప్రేమ వేరు, అక్క చెల్లెల మధ్య ఉండే ప్రేమ వేరు, అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు, ఇలా పలు రకాల ప్రేమలు ఉంటాయి. అన్ని ప్రేమలు మనిషికి అవసరమే. ఆ ఒక్కదాన్నే పెద్దగా చూపెట్టి అది లేకపోతే జీవితమే లేదన్నట్టుగా సినిమాలలో కూడా చొప్పించి దాన్ని విస్తృతంగా ప్రచారం చేయడం జరిగింది. ఇది సమాజానికి నష్టకరం అనేది మనం గమనంలో ఉంచుకోవాలి. ఈ ప్రేమికుల రోజు అదో ప్రత్యేకంగా అంటే ఏదైతుందో వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని పెంచుకోవడం కోసం మాత్రమే దీన్ని ఉనికిలోకి తీసుకొచ్చినటువంటిది. మూడవ శతాబ్దం నుంచి పదిహేడవ శతాబ్దం వరకు దాన్ని ఎవడు పట్టించుకోలే. అప్పటి నుంచే ఇది మొదలైంది. ఇది మరీ విస్తృతమై వెర్రితలలేస్తున్నది. కాబట్టి ఇలాంటి దాని పట్ల సమాజంలో గల మనమందరము, ముఖ్యంగా యువకులు, తల్లిదండ్రులు జాగ్రత్తతో ఉండి తమ పిల్లల్ని, తమ కుటుంబాల్ని తగిన చర్యలు తీసుకొని కాపాడుకోవడానికి ప్రయత్నించాలని చెప్పేసి నేను బచ్చభూమన్న, నిజామాబాద్, తెలంగాణ. మరిన్ని విషయాల కోసం మీరు వ్యాఖ్యల రూపంలో నాకు జ్ఞానాన్ని ప్రసాదించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.